హాయ్ అండి, welcome to our channel Mahi Things. ఈరోజు వచ్చేసి champaswaralu, matilu, chevi chutlu అండి. రీసెంట్గా తీసుకున్నాయి, చూపిస్తా ఒక్కొక్కటిగా చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను champaswaralu చూపిస్తాను. ఇవి వచ్చేసి నేను మార్కాపురంలో చెన్నకేశవ జ్యువెలర్స్లో తీసుకున్నానండి, చేయించుకున్నాను. 916 KDM అన్నమాట. ఇవి కాస్ట్ వచ్చేసి 92,000 పడిందండి. ఆ రోజు వచ్చేసి 59 ఎంతో ఉంది గోల్డ్ రేటు. ఇలా చూడండి డిజైన్ ఎంత నీట్గా ఉందో, దగ్గరగా చూస్తే తెలుస్తుంది. చూడండి జూమ్లో డిజైన్ చూడండి, క్యూట్గా ఉంది కదా. నేను ఇది 3 డిజైన్లు చూసి అవి మొత్తం కలిపి ఇందులో చేయించుకున్నానండి ఇలాగా. ఇది వచ్చేసి 14.7 గ్రామ్స్ ఉందండి. అంటే తులంన్నరకు 3 పాయింట్లు ఎంతో తక్కువ ఉందండి. బాగున్నాయి కదా, ఎవరికైనా నచ్చితే చేయించుకోండి. కలెక్షన్ అయితే రీసెంట్గా బాగా వచ్చినాయండి. ఇవి వచ్చేసి నా మాటీలు, నాకు పెళ్ళి అప్పుడు పెట్టారండి ఇవి. అప్పట్లో 7,000 పడాయి, ఇప్పుడైతే ఎక్కువ ఉన్నాయి, 20 అబోనే పడుతున్నాయి. ఇవి వచ్చేసి 4 గ్రామ్స్ అన్నమాట. బాగున్నాయి కదా ఇవి కూడా. ఇప్పుడు ప్లెయిన్గా పెట్టుకుంటారు కదా చెవి చుట్లు అవి అన్నమాట. ఇవి డిజైన్ నార్మల్ డిజైనే కానీ గట్టి చేత అండి, మంచిగా చేశారు. ఇవి కూడా చేయించుకున్నవే. ఇవి వచ్చేసి 4.1 అండి, 4 గ్రాములకు ఎక్కువ ఉంది, 1 పాయింట్ అంతే. అన్నీ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.